అఖిల్ అయితే ఇలా అంటూ ఉంటాడు, నాన్న వాళ్ళతో మాట్లాడడం వల్లే గీత మళ్ళీ తను లాయర్గా కొనసాగే అవకాశం కలిగిందమ్మా అని వాళ్ళ అమ్మతో చెప్తూ ఉంటాడు. ఇక గీత కూడా అవునత్తయ్య గారు, మామయ్య గారు అలా చెప్పడం వల్లే నేను మళ్ళీ కోర్టులో లాయర్గా అడుగు పెట్టబోతున్నాను అని చెప్తుంది. అఖిల్ వాళ్ళ నానమ్మ అయితే వాళ్ళిద్దరిని చూసి ఇలా అంటూ ఉంటుంది, సరే సరే మీరు చాలా అలసిపోయారు, మీరు మీ రూమ్కి వెళ్ళండి, నేను జ్యూస్ చేసుకుని తీసుకొస్తాను అని చెప్తుంది. మీకెందుకు అమ్మమ్మ గారు అంత కష్టం, జ్యూస్ ఏం అవసరం లేదులే అని గీత అంటుంది. ఇక బామ్మ అయితే ఎంత కష్టపడైనా సరే మిమ్మల్ని కలుపుతాను అని అంటుంది. అందరూ అఖిల్ వాళ్ళ నానమ్మ వైపు చూసేటప్పటికీ ఇక తను సర్దుకుని అదే అదే ఎంత కష్టమైనా జ్యూస్ కలిపి తీసుకొస్తాను అని చెప్తుంది. గీత మనసులో ఇలా అనుకుంటుంది, వెంటనే వెళ్లి జానకి అత్తయ్యను కలిసి అసలేం జరిగిందో తెలుసుకోవాలి అని అనుకుని వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఇంటి దగ్గర వాళ్ళ అమ్మా నాన్నతో పాటు జానకి కూడా గీత కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక గీత వాళ్ళని చూడగానే సంతోషంగా వాళ్ళ అత్తయ్యను పట్టుకుని నేను సాధించాను అత్తయ్య, నేను గెలిచాను అని చెప్తూ ఉంటుంది. అవును గీత, నువ్వు కోర్టులో అడుగు పెట్టబోతున్నావు అంటే ఆ మహారథి పతనం స్టార్ట్ అయినట్టే. ఇక ఇప్పటి నుంచి నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్తూ ఉంటుంది. ఇక గీత అయితే నాకు ఒక సందేహం అత్తయ్య, అప్పటి వరకు నన్ను కోర్టులో కాలు పెట్టనీయకుండా చేస్తానని, శాశ్వతంగా ఇంట్లో ఉండేలాగా చేస్తానని చెప్పిన మహారథి అప్పటికప్పుడు మనసు మార్చుకుని నా గురించి మంచిగా ఎలా చెప్పాడో నాకు ఇప్పటికీ అర్థం కావడం లేదు. దీనంతటికీ కారణం నువ్వే అని నాకు తెలుసు, కానీ ఏం చేస్తే మహారథి అలా చెప్పాడో చెప్పవా అని అడుగుతుంది. జానకి ఇలా అంటూ ఉంటుంది, చూడు గీత, అది నువ్వు అడగకూడదు, నేను చెప్పకూడదు, ముందు ముందు అన్నీ నీకే తెలుస్తూ ఉంటాయి. అవన్నీ పక్కన పెట్టి ఇక నువ్వు చెయ్యాల్సిన పని ఏంటో అది మాత్రం ఆలోచించు. 2 రోజులు బాగా రెస్ట్ తీసుకో, తర్వాత ఏం చెయ్యాలో నేను చెప్తాను, నేను చెప్పినట్టే నువ్వు చెయ్యాలి అని జానకి అంటుంది. గీత తన చేతిలో ఉన్న లాయర్ డ్రెస్ని జానకికి అందిస్తూ నీ చేతులతో నువ్వే నాకు అందించత్తయ్యా అని అంటుంది. ఇక జానకి అయితే నేను కాదు గీత అందించాల్సింది, నిన్ను లాయర్గా చూడాలని మీ నాన్న ఎన్నో కలలు కన్నారు, మీ నాన్న చేతుల మీదుగా తీసుకో అని అంటుంది. గీత లాయర్ అవ్వాలని కల కన్న మాట నిజమే, కానీ నేను చెయ్యలేని పనిని నువ్వు చేశావు జానకి, కాబట్టి నీ చేతులతో నువ్వే గీతకి ఆ లాయర్ డ్రెస్ తొడిగి ఆశీర్వదించు అని గీత వాళ్ళ నాన్న చెప్పడంతో ఇక జానకి అయితే ఆ లాయర్ డ్రెస్ని గీతకి తొడుగుతుంది. మహారథి జానకి గురించి గీత గురించి ఆలోచిస్తూ చిరాకుగా ఉంటాడు. ఈ గీతని శాశ్వతంగా ఇంట్లోనే ఉంచాలి అనుకుంటే మళ్ళీ నేనే తనని కోర్టుకు వెళ్లేలా చేయాల్సి వచ్చింది, అసలు ఇదంతా జానకి పనే అని అనుకుంటూ ఉంటాడు. అంతలో గీత అక్కడికొచ్చి, ఏంటి మహారథి గారు తెగ ఆలోచిస్తున్నారు, దేని గురించి? నేను మళ్ళీ కోర్టులో అడుగు పెట్టబోతున్నాను, ఇక నీ పతనం స్టార్ట్ అయినట్టే. నువ్వు చేసిన తప్పులను ఒక్కొక్కటిగా బయటికి లాగి నిన్ను దోషిగా నిలబెట్టి శిక్ష పడేలా చేస్తాను అని అంటూ ఉంటుంది.
మహారథి కోపంగా అరుస్తూ, కోర్టులో అడుగుపెట్టినంత మాత్రాన గెలిచినట్లు సంబరపడిపోకు. నేను అఖిల్ కోసమే ఇదంతా చేశాను. నిన్న అసలు కోర్టులోనే అడుగు పెట్టనీయకుండా చేద్దాం అనుకున్నాను, కానీ అఖిల్ వల్ల నేను అలా చేయాల్సి వచ్చింది అని అంటాడు. ఇక గీత అయితే, మీరు కోర్టులో అలా ఎందుకు చెప్పారో నాకు తెలుసు, కానీ ఇంకా మీరు చేసిన తప్పుల్ని మీ కొడుకుని అడ్డు పెట్టుకుని తప్పించుకోవాలని చూస్తున్నారు చూడు, అదే నాకు నచ్చడం లేదు. ఇప్పటికైనా నిజం ఒప్పుకోండి అని అంటూ ఉంటుంది. ఇక మహారథి అయితే, అంటే నువ్వు జానకిని కలిశావా అని అడుగుతాడు. కలిశాను, నాకంతా తెలుసు అని గీత చెప్తుంది. ఇక మహారథి అయితే ఇలా అంటూ ఉంటాడు, నన్ను ఓడించడం ఆ జానకి వల్లే కాలేదు, నువ్విక పిల్ల పిచ్చుకువి, నీ వల్లేమవుతుంది అని అంటాడు. ఎవరి వల్ల ఏమవుతుందో కోర్టులోనే తేల్చుకుందాం, రెడీగా ఉండండి మహారథి గారు అని చెప్పి గీత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. గీత సంతోషంగా ఉండడం చూసిన అఖిల్ తన దగ్గరకొచ్చి, హలో గీత LLB గారు, చాలా సంతోషంగా ఉన్నట్లున్నారు. నువ్వు అనుకున్నది దక్కించుకోవడంలో నిన్ను మించిన వాళ్ళెవ్వరూ లేరు. మహా మొండిగటానివి కదా, నిన్ను అసలు కోర్టుకే వెళ్ళనీయకుండా చేద్దామనుకున్నాను, కానీ మా అమ్మ బాధపడడం చూడలేక నేను మా నాన్నతో మాట్లాడాల్సి వచ్చింది. మా నాన్న చెప్పడం వల్లే నీకు మళ్ళీ కోర్టుకు వెళ్లే అవకాశం కలిగింది. మా నాన్న నా కోసమే ఇదంతా చేశాడు అని చెప్తూ ఉంటాడు. ఇక గీత అయితే, ఇక ఆపుతావా మీ నాన్న భజనని? ఎప్పుడు మీ నాన్న గురించే చెప్తూ ఉంటావేంటి? మీ నాన్న అసలు ఏ తప్పులు చేయనట్లు మాట్లాడతావేంటి అని గీత అడుగుతుంది. ఇదిగో ఇలా మాట్లాడతావని నేను కోర్టుకి వెళ్ళొద్దు అని చెప్పాను. లేనిపోని సమస్యలు నెత్తికెత్తుకుని మా నాన్ననే ఎదిరిస్తావు, మా నాన్ననే ఓడించాలని చూస్తావు. అందుకే నిన్ను కోర్టుకి వెళ్ళనీయకుండా ఇంట్లోనే ఉంచాలి అని చెప్పింది. ఇప్పటికైనా పద్ధతిగా నడుచుకో, ఏదన్నా సమస్య వచ్చినప్పుడు చూసి చూడనట్లు ఉండు, అంతేకాని తాడో పేడో తేల్చుకునేదాకా వెళ్ళవద్దు, సమస్యల్ని పెద్దవి చేసుకుని ప్రాణాల దాకా తెచ్చుకోవద్దు అని చెప్పి అఖిల్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. జాగృతి సుచిత్రని సుచిత్ర భర్తని తోడుగా తీసుకుని గుడికి వెళ్తుంది. ఇక గుడిలో అర్చన చేసిన తర్వాత సిద్ధాంతిని కలుస్తుంది. స్వామి, మిమ్మల్ని కలిసి మాట్లాడడానికే వచ్చాను. మా ఇంట్లో ఏవో చిన్న చిన్న సమస్యలు, మా చిన్న కొడుకు చిన్న కోడలికి ఏవో వైవాహిక సమస్యలు ఉన్నాయని అనిపిస్తుంది. మిమ్మల్ని కలిసి వాటికి పరిష్కారం కనుక్కుందామని వచ్చాను. సిద్ధాంతి ఇలా అంటూ ఉంటాడు, అసలు బంధమే లేని వాళ్ళ గురించి నీకెందుకంత ఆరాటం? బంధమే లేని వాళ్ళ గురించి ఆరాట పడిపోతూ పూజలు చెయ్యడం మహాపాపం. ముందు ముందు చాలా అనర్థాలు జరగబోతున్నాయి, అనుకోని సంఘటనలు జరుగుతాయి, అనుభవించడానికి సిద్ధంగా ఉండండి అని అంటాడు. ఇక జాగృతి కంగారు పడిపోతూ, ఏంటి స్వామి మీరు చెప్పేది? దీనికి ఏదైనా పరిష్కార మార్గం సూచించండి అని అడుగుతుంది. ఇక స్వామీజీ అయితే ఇలా అంటూ ఉంటాడు, కర్మకి పరిష్కార మార్గాలు ఉండవు, అనుభవించాల్సిందే అని చెప్తాడు. జాగృతి మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది. అనుకోని సంఘటనలు జరుగుతాయని స్వామీజీ చెప్తున్నారు. అంటే ఎలాంటివి? ఈ సమస్యలు గీత వల్ల వస్తాయా లేక జానకి వల్ల వస్తాయా అని అంటూ జానకి అన్న మాటల్ని గుర్తు చేసుకుంటుంది. జానకి వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు అఖిలు వాళ్ళ అమ్మని చూపిస్తూ మా అమ్మ అని పరిచయం చేస్తాడు. జానకి అయితే నీ కన్న తల్లే అని అడుగుతుంది. ఆ మాట గుర్తు చేసుకుని జాగృతి కంగారు పడుతుంది. ఇన్ని సంవత్సరాల తర్వాత జానకి మళ్ళీ మా జీవితాల్లోకి ఎందుకు వచ్చినట్లు, అసలు ఏం జరగబోతుంది అని అనుకుంటూ ఉంటుంది.